పిల్లల్ని కొట్టచ్చా కొట్టకూడదు? అకార్డింగ్ టు బైబిల్ పిల్లల్ని కొట్టచ్చా కొట్టకూడదా? కొట్టాలే. కానీ లోకం ఏం చెప్తుంది? పిల్లల్ని కొడితే తీసుకెళ్లి జైలు వేసేయండి అంటుంది లోకం. లేరా అండి తల్లిదండ్రుల మీద కేసు పెట్టిన పిల్లలు లేరా? బైబిల్కి లోకానికి చాలా వ్యత్యాసం ఉంది. బైబిల్ చెబుతున్న ఆజ్ఞ ఏంటనంటే తల్లిదండ్రుల మాటకు లోబడకపోతే పిల్లలు వారిని కొట్టండి అని బైబిల్ చెప్తుంది. కొట్టేటప్పుడు కూడా చచ్చేలా కొట్టకండి, భయం వచ్చేలా మాత్రమే కొట్టండి, చచ్చిపోయేలా కొట్టకండి. చాలామంది కొడతారు. ఎలా కొడతారని అంటే బట్టలు ఉతుకుతారు చూసారా, అలా కొడతారు పిల్లల్ని. అలా కొట్టకూడదు. ఆ చొక్కా ఉతికినట్టుగా కాళ్ళు చేతులు పట్టుకుని గోడకేసి నేలకేసి కొట్టేస్తుంటారు, చచ్చిపోతారు అలా కొడితే. అలా కొట్టకూడదు, భయం రావాలని కొట్టాలట. అందుకే భయం రావాలి అని అంటే కొట్టడానికి కూడా బైబిల్ ఒక పద్ధతిని నేర్పింది. ఎలా కొట్టాలి అని అంటే బెత్తము ద్వారా కొట్టాలి. సామెతల గ్రంథంలో అదే చెప్తాడు, బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, తన తండ్రికి. బెత్తము వాడని వాడు తన కుమారునికి ఏమవుతాడంటే విరోధి అయిపోతాడు. అందుకే మనం కొట్టాలి అని అంటే పిల్లల్ని చేతులతో కొట్టకూడదు. మనం కొట్టాలి అని అంటే ఎక్కడ పడితే అక్కడ కొట్టకూడదు. ఎంత పద్ధతిని నేర్పుతుందో చూడండి బైబిల్. బెత్తము తీసుకోండి. బెత్తము తీసుకుంటే ఎక్కడ కొడతామండి పిల్లల్ని? బెత్తం తీసుకుంటే ఎక్కడ కొడతాం? అరే చేయబట్టరా అంటే చేయి మీద కొడతాం, అరే ఒంగోరా అని ఈపు మీద కొడతాం, లేదా మోకాళ్ళ కిందకు కొడతాం. బెత్తంతో మనం నాలుగు దెబ్బలు దెబ్బలు పడేసేసరికి వాళ్ళు వెంటనే సెటరేట్ అయిపోతారు. అదే కోపం మీద చెయ్యిచ్చి కొట్టేసాం అనుకోండి, ఈ తల ఇక్కడ దొరికింది దీన్ని బట్టుకెళ్ళి గోడగట్టి కొట్టేసి, లేదా చెయ్యి చెయ్యి బలం ఎంత ఉందో ఎంత బలం గోపు పెట్టి కొట్టేసి, జుట్టు పట్టుకుని పైకి లేపి కాళ్ళు పట్టుకుని కింద మీద పడేసాం అనుకోండి, చచ్చిపోతారు వాళ్ళు. భయం రాదు. ఒకవేళ వాడు బతికినా మా అమ్మా నాన్న నన్ను ఎలా కొట్టారని శత్రుత్వం వచ్చేస్తుంది. ఆ గాయాలు ఆడికి అలాగే ఉంటాయి. అందుకే బైబిల్ మనకి ఏం నేర్పుతుందంటే కొట్టడానికి ఒక పద్ధతిని నేర్పుతుంది. ఏంటా పద్ధతి అని అంటే చక్కటి ఒక చింతచూక తీసుకోండి, ఆ బెత్తాన్ని ఏదో ఒక పక్కన పెట్టండి, మాట వినకపోతే రే కర్రతీనా అని అన్నంతే, వద్దమ్మా కర్రొద్దు, నువ్వు కర్రజోలికి వెళ్ళకో, నేను వర్క్ చేసుకుంటాను. ఖచ్చితంగా బెత్తాన్ని చూపించేసరికి సెట్ అయిపోతారు. అది పిల్లల్ని పెంచే ఒక మంచి విధానం బైబిల్ మనకు చెబుతుంటండి. మనం కర్రలో పెట్టుకోము, ఏమీ పెట్టుకోము. కోపం ఎప్పుడు వస్తే అప్పుడే. మనతో ముద్దు వచ్చినా బాధే, కోపం వచ్చినా బాధే మనకి. కాబట్టి పిల్లల్ని శిక్షించమంటుంది.